హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మార్నింగ్ 6కు అలా లేచాను అనమాట. నేను లేయగానే బయట చూడండి, ఇక్కడైతే చాలామంది మాల వేసున్నారు, అయ్యప్ప మాల. మా వీధిలో అయితే అసలు బయటికి రాగానే వాళ్ళే కనిపిస్తారు. చాలామంది వేశారు, వీధిలో మొత్తం వేసేసారనమాట. నేనైతే ఇంకా లేవగానే ముగ్గు పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేసేసాను అనమాట. అంటే వంట ఏం చేయలేదు, దానివల్ల అయితే తొందరగానే పూజ చేసేసాను. గ్యాస్ అయిపోయిందనమాట మా ఇంట్లో. ఒక ముందు రోజు నైట్ మొన్న అయిపోయిందనమాట. ఇంకా నేను బుక్ చేశాను ఆల్రెడీ. ఆ అంకుల్కి ఫోన్ చేస్తే నెక్స్ట్ డే వస్తా అన్నారు. దానివల్ల అయితే ఇంకా కరెంట్ స్టవ్ మీద చేశాను అనమాట. కరెంట్ స్టవ్ ఉంది మా ఇంట్లో, పాలు కాచాను. బయట వెళ్ళి వీడియో తీసుకుని వచ్చేలోపు అవి పొంగిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా కాఫీ పెట్టేసి వచ్చి లడ్డూని లేపుతా ఉన్నాను. నిద్ర వస్తుందంట. 7:30 అలా అయినా కూడా పడుకొనే ఉంటాడు. ఒక్కొక్క రోజు ముందే లేచేస్తాడు, ఒక్కొక్క రోజు పడుకొనే ఉంటాడు. కరెంట్ స్టవ్ అంటే ప్రెస్టేజ్ అంటారు కదా, అదే అనమాట. దాని మీద కూడా వంటలు బాగా చేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కానీ ఇంకా రోజు చేసుకునే దానికైతే అవ్వదనమాట, లేట్ అయిపోతుంది. దానివల్ల అయితే ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు బాగా యూజ్ అవుతుంది అదైతే నాకు. లడ్డు లేవగానే కాఫీ ఇవ్వాలి, అడుగుతూనే ఉంటాడనమాట. కాఫీ కానీ బూస్ట్ కానీ, లేదంటే స్నానానికే వెళ్ళనంటాడు. అది ఇచ్చే వరకు స్కూల్కి రెడీ అవ్వనంటాడు అనమాట. అంత పిచ్చి వాడికి. ఇంకా పెట్టేసి వాడికైతే ఇచ్చేసాను అనమాట. ఇంకా వాడైతే పైకి తీసుకెళ్ళాడు. ఇంట్లో తాగడు, అది కూడా రేష్మా వాళ్ళ ఇంట్లో తాగుతాడనమాట. అక్కడికి వెళ్ళి కాసేపు బాతకాని వేసి తాగేసి మళ్ళీ వస్తాడు. తర్వాత వచ్చి రెడీ అవుతాడు అనమాట స్కూల్కి. లేవగానే రెడీ అవ్వడు. ఎటు తిరిగి లేట్ అయిపోతుంది రోజు, అలా ఉంటుందన్నమాట. 9, 8:45 అలా అయిపోతుంది స్కూల్కి వెళ్ళేలోపు. నేను ఇంకెలాగైనా గ్యాస్ అంకుల్ వస్తారు కదా, ఒకేసారి చేద్దాంలే వంట అనేసి అయితే మార్నింగ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. దానివల్ల అయితే కాఫీ పెట్టేసి స్కూల్కి రెడీ చేపించేసి ఇంకా రేష్మా వాళ్ళ ఇంట్లోనే ఏం చేశారో తెచ్చుకోమని చెప్పాను అనమాట. పులిహోర చేసిందంట, తెచ్చుకున్నాడు లడ్డు వెళ్ళి. వాడికైతే అది తినిపించేసి స్కూల్కి పంపించేశాను. లంచ్ నేను చేశాక ఆఫ్టర్నూన్ తీసుకొస్తానని చెప్పి పంపించేశాను అనమాట. ఇంకా సరే అని వెళ్ళిపోయాడు. ఫుడ్ తినాలంటే ఎన్ని మాటలు చెప్పాలంటే ఫోన్ అయినా ఉండాలి చేతిలో, లేదంటే టీవీ అయినా చూడాలి. నార్మల్గా తిననే తినడనమాట. ఎన్ని చెప్తా ఉంటానో నేనైతే, భలే విసిగిచ్చేస్తాడండి లడ్డు అయితే కనుక. ఖచ్చితంగా చేతిలో ఏదో ఒకటి ఉండాలి, లేదంటే తిన్నా అంటాడనమాట. కాసేపు వీడియో తీసేసి ఫోన్ ఇస్తాను రా అంటే వద్దంట, నేను తిన్ను తిన్ను అట్లే వెళ్తా స్కూల్కి, నాకు లంచ్ కూడా ఏం పెట్టద్దు అని బెదిరిస్తా ఉన్నాడు అనమాట. ఈ మధ్య మాటలు ఎక్కువ నేర్చేసుకున్నాడు. తెలియనోటివి మనకు అర్థం కానివి మాట్లాడుతూనే ఉంటాడు. ఇంకేమైనా తిట్టి కొట్టామంటే పోలీస్ కేసు పెడతా అని చెప్తాడు. అది ఎక్కడ నేర్చుకున్నాడో ఏమో, నాకైతే అర్థం కాలేదు ఇంతవరకు.
ఫోన్ ఇచ్చే వరకు కంటిన్యూగా తిన్నే తినలేదు చూడండి, అట్లే తిరుగుతానే ఉన్నాడు. వాడికి పెడతా ఉన్నా అన్న వంకతో నేను తింటా ఉన్నాను వీడియోలో మొత్తము. ఫోన్ ఇచ్చాక నేను ఇంకా తర్వాత వాడే తిన్నాడులేండి. ఫోన్ ఇచ్చి చూస్తా తినేస్తాడు అనమాట ఎంత పెట్టినా కూడా. పూజ అయిపోయింది కదా అని నేను కూడా టేస్ట్ చేశాను ఎలా ఉందో అని, చాలా బాగుంది. పులిహోర అంటే ఇన్స్టెంట్ ప్యాకెట్ ఉంటుంది కదా షాప్లలో పులిహోర ప్యాకెట్, అదనమాట. దాంతో రైస్ కలిపేసింది అనమాట. బాగుంది. కారం ఏమి ఎక్కువ లేకుండా నార్మల్గా టేస్టీగా బాగుందనమాట. ఇంకా లంచ్కి కూడా అదే పెడదాం అనేసి అయితే తీసుకురమ్మని చెప్పాను. కానీ ఇంకా సగం నేను కొంచెం నేను తిన్నాను, మిగతాది వాడు తిన్నాడు. అది ఎటు కాకుండా కొద్దిగానే మిగిలిందనమాట. సర్లే ఇంకెందుకులే ఆఫ్టర్నూన్ నేను తీసుకొస్తాలే నాన్న అనేసి అయితే పంపించేసాను అనమాట. అలానే కొంచెం పెద్దోడు అయ్యాడు కదా, వాడి పనులు వాడే చేసుకుంటాడు అనమాట. సాక్సులు వేసుకుంటాడు, యూనిఫామ్ వేసుకుంటాడు, తల దూకుంటాడు, పౌడర్ వేసుకుంటాడు. పర్లేదు స్నానం కూడా నేను చేస్తా అంటాడు, కానీ వాడు సరిగ్గా చేసుకోవడని నేను చేయిస్తానమాట. వర్షాలు అయితే కొంచెం తగ్గాయి అనమాట ఒక 2 డేస్ నుంచి బాగానే. అందువల్ల అయితే ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు వేద్దామనేసి అయితే అనుకుంటా ఉన్నాను. ఇంకా గ్యాస్ ఆయన వస్తే వంట చేసేసి బట్టలు వేద్దామని అయితే అనుకుంటా ఉన్నాను అనమాట. మళ్ళీ ఒకసారి కాల్ చేశాను, వచ్చారు ఇంకా తీసుకొని. ఆయన బాగా విసిగిచ్చేస్తాను, ఆయన రాకపోతే ఫోన్ చేసి తిట్టి తిట్టి పెడతారనమాట. ఏం రెస్పాండ్ అవ్వరు అంకుల్, బాగా మాట్లాడతారనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, ఏదో రిలేటివ్ లాగా అనిపిస్తుంది అనమాట నాకు. కొంతమంది రఫ్గా మాట్లాడతారనమాట, కానీ అంకుల్ అయితే చాలా బాగా మాట్లాడతారు. వస్తానమ్మా, స్టాక్ లేదు, రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను, లేదంటే మీరే వచ్చి తీసుకెళ్ళండి ఇలా చెప్తారనమాట. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రీ గ్యాస్కి అది అప్లై చేయాలని చెప్పారు కదా, అది కూడా ఈకేవైసీ చేపిమని ఆయన చెప్పాడనమాట ఫోన్ చేసి. ఇంకా వెళ్ళి ఒకరోజు చేయించేసి వచ్చానమాట. ఇంకా అమౌంట్ అయితే పడుతుంది, సిలిండర్ ఏమి ఇవ్వరు అని చెప్పారు. అది ఇప్పుడు అమౌంట్ కట్టి మనం తీసుకుంటే తర్వాత పడుతుందంట అమౌంట్ అకౌంట్లో, పడుతుందో లేదో కూడా గ్యారంటీ లేదు అని చెప్పారు. ఇంకా మేమైతే చేసేసి వచ్చేసాము, పడితే పని లేదంటే లేదు. ఇంకా లంచ్కి అయితే లడ్డు గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా, దోశ అడుగుతా ఉన్నాడు అనమాట. ముందు రోజు అయిపోయింది కదా, అప్పటికే వాడికి కరువు వచ్చేసింది దోశకి. లంచ్లోకి గ్యాస్ వస్తుంది కదా, దోశ పెడతాను అని చెప్పాను అనమాట. ఇంకా చేయమని చెప్పాడు వాడు కూడా. అయితే ఇంకా నేను ఆల్రెడీ పప్పు పెట్టేశాను అనమాట, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా కూర చేసే టైం లేదు కూరగాయలతోనైతే, పప్పు అయితే ఫాస్ట్గా అయిపోతుంది అని పప్పు పెట్టేశాను అనమాట. ఇంకా కుక్కర్లో రైస్ పెట్టేశాను, ఒక పక్క పప్పు పెట్టేశాను అనమాట. ఇంకా పిండి కలుపుతా ఉన్నాను దోశ వేయడానికి. లడ్డు నార్మల్ కర్రీ రైస్ కన్నా కూడా పప్పు రైస్ ఇష్టంగా తింటాడు. ఎగ్ రైసు, దోశ, పూరి ఇలాంటివి ఎక్కువ తింటాడు అనమాట. మామూలు కూరలతో అన్నం అయితే తక్కువ తింటాడు. కాబట్టి నేను కూడా అవే పెడతా ఉంటాను. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అడుగుతూ ఉంటాడు అప్పుడప్పుడు ఎగ్ రైస్ కావాలి అని, అది కూడా చేయించట్లేదు. ఇంకా 10 డేస్ ఉంది తర్వాత చేయిస్తాను అని చెప్పాను అనమాట.
ఎగ్ దోశ కావాలి, ఎగ్ రైస్ కావాలి అని అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా 1 వీక్ 10 డేస్ అలా ఉంది కదా, తర్వాత చేయిస్తాను, చేసుకుందాం నాన్న బిర్యానీ అని చెప్పాను అనమాట. సరే అన్నాడు. ఏదైనా చేయను అని చెప్తే ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవుతాడు, ఒక్కొక్కసారి వినడనమాట. నాకు అదే కావాలి అని చెప్తా ఉంటాడనమాట. అప్పుడు కోపం వచ్చేస్తుంది నాకు. అప్పుడు దెబ్బలు పడ్డాయంటే మళ్ళీ అలుగుతాడు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటాడు, మళ్ళీ ఏం పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటాడు, ఏవేవో చెప్తా ఉంటాడండి. ఎక్కడ నేర్చుకున్నాడో ఇవన్నీ అర్థం కాదు నాకు. ఎంతైనా కానీ మధ్యాహ్నం దోశ తిన్నా మళ్ళీ కొద్దిగా అన్నం తింటే బాగుంటుంది అనేసి నేను ఒక 2 దోశ మళ్ళీ కొద్దిగా అన్నం అయితే పెట్టించాను అనమాట బాక్స్కి. ఇంకా దోశ అలానే పెడితే కూరతో సరిగ్గా తిండనమాట. వాడు ఇంట్లో ఉన్నా కానీ ఇలా కూర అంతా దోశ పైన వేసుకొని రోల్ చేసుకొని అలా తింటూ ఉన్నాడు అనమాట. చపాతీ, పూరి, దోశ ఇవన్నీ. అందుకని నేను కూడా అలానే పెట్టి మధ్యలోకి హాఫ్గా కట్ చేసి బాక్స్లో పెట్టాను అనమాట. అవి 2 కొంచెం రైస్ ఒక బాక్స్లో పెట్టేసి వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చాను అనమాట నేనే. లడ్డు స్కూల్కి వెళ్ళేటప్పుడే లంచ్ బాక్స్ ఇచ్చి పంపిస్తేనే నాకు కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందన్నమాట. లేదంటే టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే చిన్నోడు ఉన్నాడు కదా, ఇంట్లో వర్క్ తొందరగా అవ్వదు, టైంకి లేట్ అయిపోతుంది అని ఒక్కొక్క రోజు టెన్షన్గా ఉంటుంది, ఒక్కొక్క రోజు లేట్ అయిపోతుంది కూడా. స్కూల్లో అందరూ పాపం తింటా ఉంటే వీడు ఒకడే సపరేట్ కూర్చో ఉంటాడనమాట. అలా అయిపోతుంది. బట్టలు కూడా వేసేసాను అనమాట. ఇంకా అవి కూడా అయిపోయాయి. అవి తీసుకెళ్ళి బయట ఆరబెట్టాలి. ఇంకా చిన్నోడిని అయితే ఫ్రెష్ అప్ చేయించాలి, తర్వాత నేను తినాలన్నమాట. ఇంకా అంతే, వాడిని పడుకోబెట్టేసి తినాలన్నమాట. టైం తొందరగా అవ్వట్లేదు అనుకున్నప్పుడు మాత్రం లేట్గా అవుతుందన్నమాట. టైం అవ్వద్దు అనుకున్నప్పుడు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఎందుకో అలా మార్నింగ్ లేచినప్పుడే వంట చేస్తేనే సరిపోతుంది నాకైతే, లేదంటే లేటే అయిపోతుంది అనమాట. అలానే జరుగుతూ ఉంటుంది రోజు. మార్నింగ్ చేసేస్తే ఒక పని అయిపోతుంది అనిపిస్తుంది అనమాట. చిన్నోడితో ఈ పిల్లలతో వంట చేయడం, ఇంట్లో వర్క్ చేయడమే ఒక పెద్ద టాస్క్ అయితే, ఇవన్నీ చేస్తూ మళ్ళీ అక్కడక్కడ వీడియో తీయడం మళ్ళీ ఒక పెద్ద టాస్క్ అనమాట నాకైతే. ఇంకా కొన్ని రోజులు అనమాట, అంటే కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు వీళ్ళు పెద్దోళ్ళు అయ్యే వరకు తప్పదనమాట. కొంచెం అంటే చిన్నోడు కొంచెం స్కూల్కి వెళ్ళే టైంకి అయితే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, అప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకంతవరకు తప్పదు, చేసుకోవాలి. అయితే 3 టైమ్స్ వెళ్ళానండి స్కూల్ దగ్గరికి. మార్నింగ్ వెళ్ళి వదిలేసి వచ్చాను, మళ్ళీ ఆఫ్టర్నూన్ వెళ్ళి లంచ్ ఇచ్చేసి వచ్చాను, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. సరిపోయింది నాకైతే, అన్నిసార్లు వెళ్ళను మామూలుగా అయితే. ఇంటికి రాగానే హోంవర్క్ రాస్తా ఉన్నాడు అనమాట. రాసుకునేసి తర్వాత ఇంకా టీవీ, ఫోను అంతే, లేదంటే ఆడుకోవడం ఇవి చేస్తూ ఉంటాడు ఇంటికాడ ఉంటే. రోజు ఇలానే ఉంటుంది వాడితో. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఇక్కడ వరకు నేను షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.